Hallelujah. Praise God, praise the Lord, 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 praise the Lord. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ఇదిగో ప్రభు నీ వాక్యాన్ని నేర్చుకోవడానికి నీ పాసానికి వచ్చి తండ్రి, పరిశుద్ధాత్మ దేవ కూడిన ప్రతి బిడ్డను కూడా దర్శించమని, ప్రతి ఒక్కరిని నీ శోధన తీసుకొని ప్రభు నీ ఆత్మ ద్వారా ప్రభు నాతో మనతో మాట్లాడండి. నీ వాక్యము నీ ఉపదేశము చక్కగా అర్థము కృప చూపించుకొని నీ నామములో చేసుకోమని కావలసిన పెట్టుబడి శాఖ నడిపించుకొని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన పాసం సమకూర్చినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ముఖ్యంగా మనము ప్రియమైన బిడ్డలారా గాదు యొక్క మరి కుమారుని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియం ద్వారా ప్రత్యేకించి గాదు యొక్క మరి కుమారుడు ఉమ్, ఐదవ కుమారుడు, ఐదవ కుమారుడే కదా, గాదు యొక్క ఐదవ కుమారుడు గురించి నేర్చుకొస్తున్నాం. అతని యొక్క పేరు ఈరి. జ్ఞాపకం ఉందా? మర్చిపోయారా? అనగా ప్రియమైన బిడ్డలారా మెలకువ లేక ప్రియమైన బిడ్డలారా రెచ్చగొట్టుట, జాగ్రత్త చేయువాడు అని అర్థము. ఆల్రెడీ మనం దీనికి ముందు తరగతిలో నేర్చుకున్నాం. అంటే ఈ యొక్క విషయము, ఈ యొక్క లక్షణము దేని చూపిస్తుందంటే ప్రవక్తల యొక్క పరిచర్యను చూపిస్తూ ఉంది. సంఘములో ప్రవక్తల యొక్క పరిచర్య లేక ప్రవచన వరము లేక ప్రవక్తల యొక్క పరిచర్య ఎంతో అవసరమో, అట్టి వారు సంఘానికి ఎంతో అవసరమై ఉన్నది. ఒక రీతిగా చూసినట్లయితే ప్రవక్తలు ప్రియులారా మరి కన్నులు లాంటి వారు. అర్థమైందండి? సంఘానికి కన్నులు లాంటి వారు. ప్రియులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. మరి పోయినసారి మరి తరగతిలో ప్రియులారా ప్రవచనం అనేది ఏ రీతిగా వస్తుంది, ఆ అనుభవం ఏమిటి అన్న విషయాన్ని గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. దానినే ప్రియులారా ఈ దినం ఇంకా కొనసాగించాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వరకు మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వరకు చదువుకుందాం. ఇప్పుడు ప్రవక్తయను పేరు నొందువాడు పూర్వము దీర్ఘదర్శి అని పించుకొనెను. పూర్వకాలమున ఇజ్రాయేలులో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన యెడల మనము దీర్ఘదర్శ దర్శకుని యొద్దకు పోదుము రండని జనులు చెప్పుకొనుట వాడుక. పౌలు నీ సౌలు నీ మాట మంచిది, వెలుదము రమ్మనగా వారు దైవజనుడు ఊరికి పోయి ఊరికి ఎక్కి పోచుండగా నీళ్లు చేదుకొనుటకై వచ్చిన కన్యకలు తమకు కనబడినప్పుడు ఇక్కడ దీర్ఘదర్శి ఉన్నాడా అని అడిగిరి. ఇక్కడ ప్రవక్తకి లేకపోతే ప్రవచనం చెప్పేటువంటి వారికి దీర్ఘదర్శి అన్నటువంటి పేరు ఉన్నదండి. మనం రెండవ సమూయేలు గ్రంథము పదిహేను ఇరవై ఏడు కావచ్చు, అలాగే ఇరవై నాలుగు పదకొండు, మొదటి రాజులు పదిహేడు పదమూడు, ఇంకా చాలా వచనాలు చూసినప్పుడు ప్రవక్తకి మరొక పేరు ఏంటిదంటే దీర్ఘదర్శి అని పేరండి. అంటే దాని అర్థం ఏంటంటే ముందున్నటువంటి వాటిని చూసేటువంటి వాడు దీర్ఘదర్శి. దీర్ఘ అంటే పొడుగు కదా, దూరము, దర్శనం అంటే చూడుట. అర్థమైందండి? అనగా దూరమునున్నటువంటి వాటిని చూసేటువంటి వాడు. అలాగే దర్శనము అని కూడా అంటారు. అర్థమైందండి? దర్శనం అంటే దూరమున్న విషయాలను లేక జరగబోయేటువంటి సంగతులను చూసేటువంటి వాడు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ప్రవక్తకి ఇంకొక పేరు ఏంటిదంటే దీర్ఘదర్శి, అంటే దూరం ఉన్నటువంటి వాటిని చూసేవాడు లేదా జరగబోతున్నటువంటి దాన్ని చూసేటువంటి వాడు అని దాని యొక్క అర్థం. కాబట్టి ఒక ప్రవక్త ఎలాంటి యొక్క చూపు కలిగి ఉంటాడంటే జరగబోయేటువంటి సంగతులను ఎరిగిన వాడుగా ఉంటాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన పిల్లారా. కాబట్టి ఇదే అధ్యాయంలో ప్రియంలో పదిహేను ఇరవై ఎనిమిది చదువుదాం. పదిహేను ఇరవై ఎనిమిది చదవండి. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇజ్రాయేలుతో ఇజ్రాయేలు రాజ్యమును నీ చేతి నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానికి అప్పగించి ఉన్నాడు. ఇక్కడ సౌలు గురించి ప్రియులారా, సౌలు ఎప్పుడైతే అవిధేయుడయ్యాడో అప్పుడు ప్రియమైన పిల్లారా, దీర్ఘదర్శి లేదా ప్రవక్త అయినటువంటి యొక్క సమూయేలు అతనితో చెప్తున్నాడు. ఏమనంటే, నేడు యెహోవా ఇజ్రాయేల్ రాజ్యము నీ చేతి నుండి లాగివేసి, ఏం చెప్తున్నాడు, లాగి నీకంటే ఉత్తముడైన నీ పొరుగు వానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. ఆల్రెడీ ఇచ్చేశాడని చెప్తున్నాడు.
అర్థమైందండి? అంటే జరగబోయే దాన్ని ముందుగానే ఏం చేశాడు? చెప్పేశాడు. కన్ఫామ్గా చెప్పేశాడండి, డౌట్ లేదు. అందుకే ప్రవచనం కానీ దైవ దర్శనము కానీ ఎలా ఉంటుందంటే అనుమానాస్పదముగా ఉండదు. అర్థమైందండి? అనుమానాస్పదముగా ఉండదండి. ఒక వ్యక్తి, ఒక సహోదరుడో సహోదరియో ప్రవచిస్తూ ఉన్నాడు, లేక ఒక దర్శనం చూసి చెప్తూ ఉన్నాడు, అర్థమైంది అంటే దాన్ని ప్రియమైన ఎలా ఉంటుంది? పక్కాగా ఉంటుంది, అనుమానాస్పదముగా ఉండదండి. మీరు పరిశుద్ధ గ్రంథంలో మనము చదివినప్పుడు దేవుని వాక్యము పర్ఫెక్ట్గా, క్లారిటీగా, కన్ఫర్మ్గా ఏమవుతుంది చెప్పడం జరుగుతుందండి. అందులో ఇంకా ఎలాంటి అనుమానానికి కానీ డౌట్కి కానీ ఏ మాత్రం కూడా ఏముండదు ప్రియులారా, ఏముండదు, ఆస్కారము ఉండదు. ఇక్కడ దైవజనుడు ప్రవక్త అయిన సమూయేలు జరగబోయే దాన్ని ఏం కన్ఫార్మ్ గా చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడు అండి? నేను నేడు యెహోవా ఇజ్రాయిల రాజ్యమును నీ చేతి నుండి లాగివేసి, లాక్కుంటున్నాడు అండి ఇక్కడ, లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. అప్పగించి ఉన్నాడు, అయిపోయింది కదా. ఆడ కన్ఫామ్ గా చెప్తున్నాడండి ప్రియమైన పిల్లారా. అలాగనే మనము ప్రియమైన పిల్లారా రెండో సమూయేలు గ్రంథము పదిహేను అధ్యాయము పదిహేను ఇరవై ఏడో వచనం చదువుదాం. ఇక్కడ కూడా ప్రియులారా, యాజకుడైన సదోకుతో ఇట్లా నేను, సదోకు నీవు దీర్ఘదర్శివి కావా, శుభముంది నీవు నీ కుమారులు అహిమయస్యు అబ్యాతారును పుట్టిన యోనాతానును అను మీ ఇద్దరి కుమారులను పట్టణముకు పోవలెను. ఇక్కడ దావీదు యెరూషలేము విడిచి ప్రియులారా తన కుమారుడైన అబ్షాలోముకు భయపడి వెళ్తున్నప్పుడు ఉన్న యాజకులు కూడా ఈయన వెంబడి వచ్చారు. అప్పుడు దావీదు చెప్తున్న మాట ఏంటంటే, ఏమో చెప్తున్నాడండి? సదోకుతో, యాజకుడైన సదోకుతో, సదోకు నీవు దీర్ఘదర్శివి కాదా? సదోకుడు దీర్ఘదర్శి అంట. అందుకంటే నీవు దీర్ఘదర్శివి కాదా అంటే అర్థం ఏంటంటే నీకు ఏం జరగబోతుందో నీకు బాగా తెలుసు కదా, అందుకనే నువ్వు పట్టణంలో వెళ్ళి జరగబోయే దానిని ముందుగా నాకేం చేయి తెలియపరచమంటున్నాడండి. అర్థమైందండి? ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక ప్రవక్త యొక్క లక్ష్యం ఏంటంటే జరగబోయే దానిని క్లియర్గా చూసి దాన్ని ఏం చేసేవాడు? పక్కాగా తెలియపరిచేటువంటి వాడు. మనం దీనికి ముందు కావలి వాని గురించి నేర్చుకున్నాం. కావలివాడు గోడ మీద నిలబడి ఉంటాడు, లేకుంటే ప్రాకారం మీద నిలబడి ఉంటాడు. అర్థమవుతుందండి? నిలబడి ఏం చేస్తాడు? దూరం ఉన్న దాన్ని ఏం చేస్తాడు? చూసి దాన్ని ఏం చేస్తున్నాడు? వెంటనే దాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాడు. వారు ఇక్కడ కూడా ప్రవక్త ఏం చేస్తున్నాడు అంటే జరగబోయే దానిని అర్థమైందా తెలియపరిచేటువంటి వాడు. ఈ విషయాన్ని బాగా అర్థం. ప్రవక్త యొక్క లక్షణం ఏంటంటే జరగబోయే దానిని ముందుగా, దూరం ఉన్న దానిని, జరగబోయే దానిని ముందుగానే ఎరిగి దాన్ని ఏం చేయడం? తెలియపరచటము. దూరం ఉన్న దాన్ని చూసేవాడు. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. ఎప్పుడో జరగవలసినవన్నీ కూడా దేవుడు తన ప్రవక్త తెలియపరిచాడు. యెషయా చూస్తున్న, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతను ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అంటున్నాడు. ఇదిగో ఎక్కడుందో చూస్తున్నాడండి. అపోస్తలుని యోహాను పత్మాసు దీవులో చూస్తున్నాడు, దర్శనం చూస్తున్నాడు, జరగబోయేవన్నీ చూస్తున్నాడు, రాస్తున్నాడు. ప్రియమైన పిల్లారా, కాబట్టి ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకో. కాబట్టి ప్రవక్తకి దీర్ఘదర్శి అనేటువంటి ఒక పేరున్నది. దీర్ఘదర్శి అంటే దర్శనము చూసేటువంటి వాడు. దీర్ఘదర్శి అంటే ప్రియులారా దూరం దాన్ని చూసేటువంటి వాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోండి. క్లారిటీగా క్లియర్గా దాన్ని చూచి తెలియపరిచేటువంటి వాడు. అర్థమైందండి? కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. రెండవది ప్రియమైన పిల్లారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడు రెండు. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడు రెండు. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీ జ్ఞానమంతు ఎరిగిన వాడైనను, కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసం గలవాడైనను, ప్రేమ లేని వాడైతే నేను వ్యర్థుడను. రెండవ చూసిన ప్రవచించు కృపావరములు కలిగి, ఎవరికైతే ప్రవచించే కృపావరము కలిగిన వారుగా ఉన్నారో అర్థమైంది, వారికంట మర్మములన్నిటినీ జ్ఞానం అన్నిటిని ఏం చేయగలడంట? ఎరిగిన వాడుగా ఉంటాడంట. మర్మాలు ఏమవుతాడు? తెలుసుకుంటూ తెలుస్తుంటుంది. మర్మాలంటే ఇతరులకు అర్థము కాని విషయాలు అర్థమవుతూ ఉంటుంది, దేవుని తెలియపరుస్తూ ఉంటుంది. తర్వాత ప్రియమైన బిల్లారా, జ్ఞానము కూడా వారికి ఉంటుంది.
విషయం బాగా అర్థం చేసుకుందాం. నేను చాలా మంది ప్రవక్త అనబడిన వారు, ప్రవచించే వరము కలిగిన వారు ఏదేదో ప్రవచిస్తా ఉన్నారు. కానీ ప్రియులారా, వారికి రహస్యమైన సంగతులు గురించి చెప్పలేకపోతూ ఉన్నారు. ప్రవచించారు, చాలా మంది ప్రవచించేవారు ఉన్నారు. దేని గురించి ప్రవచిస్తారు? ఇదిగో దేవునికి ఇల్లు ఇస్తబోతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీకు అది చేయబోతున్నాడు, ఇది చేయబోతున్నాడు, ఇంకేదేదో చెప్తూ ఉంటారండి. కానీ ఇక్కడ వాక్యం చూసినప్పుడు ప్రవచించే వరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతు ఎరిగిన వాడై నను. అంటే ప్రవచించే వరము కలిగిన వారు ఏం చేస్తారంట? మర్మాలను గ్రహిస్తారంట, జ్ఞానమంతు ఎరిగిన వాడుగా ఉంటాడంట. ప్రియమైన విషయాన్ని బాగా దేనికి? సంఘానికి తెలియపరచడానికి. అర్థమవుతుందండి. కొన్ని కొన్ని అర్థం కాని పరిస్థితులు వస్తూ ఉంటుంది. దాన్ని అర్థం చేయించగలటువంటి యొక్క కృప ఈ యొక్క ప్రవచన వరంలో ఉన్నది. దేవుడు ఏం చేయాలో దేవుని చిత్తం మనకు తెలియనప్పుడు, దేవుని ఉద్దేశం మనకి తెలియనప్పుడు, దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా లేదా తన ప్రవచన వరము ద్వారా ఏం చేస్తాడు? సరి అయిన దారిని ఏం చేస్తాడు? చూపిస్తాడు. సరైన దారిని తెలియపరుస్తాడు. దైవ చిత్తం మనకు తెలియపరచబడుతుంది. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన పిల్లారా. కాబట్టి ఎందుకంటాడు మర్మములన్నీ ఏంటంట అలా జ్ఞానమంతా ఎరిగిన వాడుగా ఉంటాడని ఇక్కడ వాక్యం చెప్తుంది. అలాగే ఎఫెసీ మూడు నాలుగు కూడా చదువుదాం. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు ప్రియమైన పిల్లారా? ఎఫెసీ మూడు నాలుగు, మీరు దాన్ని చదివిన యెడల దాన్ని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు ఏమనంట? క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు. అప్పుడు పౌలు కూడా ఏంటంటే మర్మములో నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు అంటున్నాడు. మర్మములను ఏంటంట మర్మములను ఏం చేస్తారు? మర్మములను నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. ఒకటి ఆరు. క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైరి. ఇక్కడ కొరింథీ సంఘము, నిజంగా కొరింథీ సంఘంలో అన్ని కృపావరాలు కలిగిన వారుగా ఉన్నారు. అందుకే అపోజిట్ పౌలు హెచ్చరిక చేస్తున్నారు. ఏం చేస్తున్నారు ప్రియమైనవారా? ఏంటంట, ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులయ్యారంట. సమస్త జ్ఞానంలో ఐశ్వర్యవంతులు కావాలి. ఈ ప్రవచన వరము ద్వారా సంఘానికి ఏం కలుగుతుంది? సమస్త జ్ఞానము లభిస్తుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. కాబట్టి రెండోది ఏంటంటే ప్రియులారా, మర్మములను అలాగే జ్ఞానమును ఏమవుతుంది? తెలియపరుస్తుంది, తెలియపరుస్తారు అన్న విషయాన్ని ఈ యొక్క లేఖనాలు మనకు తెలియపరుస్తుంది. మూడోదిగా ప్రియులారా, అపోస్తుల కార్యంలో పదకొండు ఇరవై ఏడు. మీరు కావాలంటే తర్వాత కూడా అదే వచనాన్ని తీసుకొని ధ్యానం చేయండి. దానికి సపోర్ట్గా ఉన్న వచనాలు కూడా పరిశీలన చేయండి, మీకు బాగా అర్థమవుతుంది. ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికి కూడా ప్రియమైన పిల్లారా మీరు అడగొచ్చు. అపోస్తుల కార్యంలో పదకొండు ఇరవై ఏడు. ఆ దినమందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియోకు వచ్చిరి. వారిలో అహాబు అను ఒకడు నిలబడి భూలోకమంతయు గొప్ప కరువు రాబోతున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియా చక్రవర్తి కాలంలో సంభవించెను. ఇక్కడ మూడోదిగా ప్రవక్తలు లేక ప్రవచనం దాంట్లో ఏముంటుంది ప్రియులారా? రాబోతున్నటువంటి దానిని సంఘానికి హెచ్చరిక చేసేటువంటి వారు. రాబోతున్నటువంటి శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, రాబోతున్నటువంటి యొక్క కార్యాలు కావచ్చు, రాబోతున్నటువంటి దేవుడు చేసే కార్యము కావచ్చు, అదేమవుతుంది? ప్రవచనము ద్వారా తెలియపరచబడుతుంది, లేదంటే ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేయబడుతుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. రాహాబు అనే ప్రవక్త ప్రియులారా మరి ఎక్కడికి వచ్చాడు? అంత్య అంత్యోకు వచ్చి ఏం చేస్తున్నాడు? ఇక్కడ ప్రవచిస్తూ ఉన్నాడండి. ఏమని? ఇదిగో రాబోతున్న ఏం భూలోకం అంటే గొప్ప కరువు రాబోతుంది, రాబోతున్న ఆపదను గురించి తెలియపరుస్తాడు ప్రియమైన పిల్లారా. ఎందుకంటే సంఘాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి సంఘము తన తను కాపాడుకోవడం కొరకు, మరి దాన్ని ఎదుర్కోవడం కొరకు జరగబోతున్నటువంటి జర జరగబోతున్న కార్యాన్ని గురించి ప్రవచనం ద్వారా ఏమవుతుంది? హెచ్చరిక చేయబడుతూ ఉంది ప్రియమైన పిల్లారా. తర్వాత ఇరవై ఎనిమిది కూడా చదివాం కదా, ఇరవై ఒకటి పదకొండు, ఇరవై ఒకటి పదకొండు, ఇరవై ఒకటి పదకొండు.
అతడు మా యొద్దకు వచ్చి సౌలు నడికట్టును తీసుకొని తన చేతుల కాళ్ళను కట్టుకొని యెరూషలేములో యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఇలాగు బంధించి అన్య జనుల చేతిని అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను. ఇది కూడా ఆహ ప్రవక్త అపోస్తలుడైన పౌలు ఫిలిప్పి యొక్క ఫిలిప్పి సువార్తికుడు ఫిలిప్పి గృహంలో ఉంటున్నప్పుడు ఒక ప్రవక్త అక్కడికి వచ్చి, ఒక ప్రవక్త కాదంటే ఆహా ప్రవక్తే, దీనికి మనం చూసినప్పుడు పదకొండో అధ్యాయం చూసిన ప్రవక్తే వచ్చి ఏం చేస్తున్నాడు? జరగబోయే సంగతులను గురించి హెచ్చరిక చేస్తూ ఉన్నాడండి. విషయం అర్థం చేసుకున్నారండి? విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రవచనములో జరగబోయే సంగతులు కూడా ఏమవుతుంది? తెలియపరచబడుతుంది. అది ఆపద కావచ్చు, కష్టాలు కావచ్చు, శ్రమ కావచ్చు, ఏది జరగబోతుందో దానిని ఏం చేస్తున్నాడు? సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు. అది సంఘమంతటికి కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు, వ్యక్తులకు కావచ్చు. అయితే ఇది ప్రైవేట్గా రిలీజ్ చేసేది కాదు, కానీ పబ్లిక్గా తెలియపరిచేటువంటి విషయం. ఇక్కడ అహాబు ప్రవక్త ప్రవచిస్తున్నప్పుడు అక్కడ ప్రియులారా మరి ఫిలిప్పు తర్వాత అనేక మంది కూడా అక్కడ ఉన్నట్టుగా కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విషయము అర్థం చేసుకోవాలి. అంటే కేవలం ఆరాధన జరుగుతున్న సమయంలో కాదు, పరిశుద్ధుల మధ్యలో ప్రియుల ఇతరులు వివేచించేటువంటి వారు ఉన్నప్పుడు, అనేక మంది ఉన్నప్పుడు కూడా దేవుడు తన ఆత్మ ద్వారా ఏమవుతుంది, జరగబోయే సంగతులు వ్యక్తిగతంగా కావచ్చు, సంఘ సంఘం కొరకు కావచ్చు, ఏం చేస్తాడు ఆయన? తెలియపరుస్తాడు. ఈ విషయాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం ప్రియమైన పిల్లారా. తర్వాత నాలుగోది నాలుగో విషయాన్ని చూసుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనము. నలభై ఎనిమిది పదహారు. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఇక్కడ ఒక ప్రవక్తను తన దివ్యమైనటువంటి దేవుని వాక్యంను అనుగ్రహించి దేవుడే పంపిస్తూ ఉన్నాడండి. అర్థమైన దేవుని ద్వారా పంపబడతాడు. దేవుడు తన ప్రవక్తలకి అలా దీనికి ముందు జరుగుతూ మనం చూసాం ప్రియమైన బిడ్డలారా. తన ప్రవక్తలు ఏం చేస్తాడు? తన వాక్యం ఇచ్చి పంపిస్తాడు చెప్పమని. మనం ఇందాక చూసుకున్నాం, ఆహాబును యెరూషలేము నుండి అంత్యోకు పంపించాడు. అలాగే ఎక్కడ ఉన్నటువంటి ఆహాబును రెండోసారి కూడా మరి పౌలు గారి దగ్గరికి కైసరుకు పంపించాడు.
ఆ రీతిగా దేవుడు పాత నిబంధన కాలంలో కావచ్చు, కొత్త నిబంధనలు కావచ్చు కావచ్చు తన దివ్యమైన సందేశాన్ని ఏదైతే సంఘానికి, ఏదైతే తన ప్రజలకు ప్రియమైన బిడ్డలారా తెలియపరచాలో ఆ విషయాన్ని ఏం చేస్తాడు? ఆ తెలియపరిచి నువ్వు వెళ్ళి వారికి చెప్పు అని ఏం చేస్తాడు? పంపిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, ఇదే విషయం ఇక్కడ రాయబడి ఉంది. అలాగనే యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగు ఐదులో కూడా చదవండి. యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగు ఐదు ఐదు నాలుగు ఐదు కాదు. మీ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించకుండునట్లు నేను మీకు ఏ లా ఏ బాధయో కలగ చేయకుండానట్లు అన్య దేవతను అనుసరించుటయో వాటిని పూజించుటయో వారి నమస్కారము చేయుటయో మాని మీరందరూ మీ చెడ్డ మార్గమును మీ దుష్టక్రియలను విడిచి తిరిగి నెరలా యెహోవా మీకు మీ పితరులకు నిత్య నివాసముగా నివాసముగా దయచేసిన దేశంలో మీరు నివసించురని చెప్పుటకై యెహోవా పెందల కాడ లేచి ప్రవక్తలైన తన సేవకులందరినీ మీ యొద్దకు పంపుచూ వచ్చినను మీరు వినకపోతిరి, వినుటకు మీరు చెవి యొగ్గకుండిరి. ఇక్కడ కూడా మనం చదువుతాం ఏమని? పెందల కాడనే తన ప్రవక్తలైన సేవకులకు ఏం చేస్తున్నాడు? తన దివ్యమైన సందేశాన్ని ఇచ్చి ఏం చేస్తున్నాడు? పంపిస్తూ ఉన్నాడు. అలాగనే ప్రవచనం అనేది ఒక ప్రవక్త అనేటువంటి వ్యక్తి దేవుడు ఏం చేస్తాడు? తన దివ్యమైన సందేశం ఇచ్చి ఏం చేస్తాడు? పంపుతాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, ఎవరికి చెప్పమంటే చెప్పాలి. ఈ రీతిగా మనకు బాగా అర్థం చేసుకోవాలి. ప్రియమైన జెకర్యా నాలుగు తొమ్మిది, ఈ విషయాలు చాలా అధ్యాయాల్లో ఉన్నాయి, నేను రెండు మూడు మాత్రం మీకు చెప్తున్నానండి. జెకర్యా నాలుగు తొమ్మిది, జెకర్యా నాలుగు తొమ్మిది, జెకర్యా నాలుగు తొమ్మిది, నాలుగు తొమ్మిది. జెరుబ్బాబెలు చేతిలో ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులే ముగించును. అప్పుడు సైన్యాధిపతి యెహోవా నగు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకుందువు. ఇక్కడ జెకర్యా ఖచ్చితంగా చెప్తున్నాడు, నిజంగా దేవుడు నన్ను పంపాడు మీ దగ్గరికి, ఈ వర్తమానం మీకు చెప్పమన్నాడు. ఒకవేళ మీ నమ్మిన నమ్మకపోయినా ఒక రుజువు మాత్రం మీకు చూపిస్తాను. అదేంటంటే నిజంగా దేవుడు దేవుని యొక్క వర్తమానాన్ని మీకు చెప్పుట కొరకు దేవుడు నన్ను పంపించి ఉన్నాడని మీరు ఎరుగునట్లుగా ఏ యొక్క జెరుబ్బాబెలు అయితే మందిర పునాదులు వేశాడో అదే జెరుబ్బాబెలు ద్వారా ఈ మందిరం ఏమవుతుంది? కంప్లీట్ అవుతుంది అన్నట్టుగానే మనం చూసినట్లయితే ఎజ్రా ఎజ్రా గ్రంథం మనం చదివినప్పుడు మందిర పునాది వేయబడటం, అలాగే మందిరము ప్రతిష్ఠించడం కూడా మనం చూస్తాం జెరుబ్బాబెలు కాలంలోనే. ఆ రకంగా దేవుడు తన ప్రవక్తలు, దేవుడు చేత పంపబడిన ప్రవక్తలని రుజువు చేసుకునేటువంటి యొక్క నిధి కూడా చేస్తాడండి. అర్థమవుతుందా? ఇక్కడ ఏమైనా రుజువు చేస్తుంది, నిజంగా దేవుడే నన్ను మీ యొద్దకు పంపాడని అంటే రుజువు ఇదే. ఇది సత్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకూడదండి. కాబట్టి ఒక ప్రవక్తని ఏం చేస్తాడు దేవుడు? తన వాక్యం ఇచ్చి మీరు వెళ్ళి చెప్పండి. ఏజుకలతో అంటాడు, వారు విన్నా వినకపోయినా నీ వారి మధ్య ఒక ప్రవక్త ఉన్నాడని ఏం చేస్తాడు? తెలుసుకుంటారు. కానీ నువ్వైతే తెలియపరచు అని ప్రియులారా దేవుడు ఏం చేశాడు? అతన్ని పంపినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ప్రవచనం అనేది ప్రవక్త అనేటువంటి వ్యక్తి ప్రియమైన బిడ్డలారా ఏమవుతుంది? దేవుడు తన వీయ వాక్యంతో నింపి ఎలి తెలియపరచమని దేవుడు పంప దేవుడే పంపేటువంటి వ్యక్తి ఒక ప్రవక్త. ప్రవచనం అనేది ఉట్టిగానే రాదండి. దేవుడు ఏం చేస్తాడు? వారికి తెలియపరుస్తాడు. ఆ తెలియపరిచిన సంగతి ఏం చేస్తాడు? వెళ్ళి ప్రకటించడం. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. అర్థమవుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రభు ఈ వాక్యం దీవించుగాక. Hallelujah. Thank you Jesus. Thank you Lord. Thank you Lord. Thank you Lord. పరిశుద్ధమైన దేవుని మాట. ఈ రాత్రి కాల సమయంలో ప్రభు ప్రవచనముల గురించి నేర్చుకునేటువంటి గొప్ప కృపాభాగ్యం ఇచ్చారు నాయన. ఎవరినైతే ప్రవక్తలుగాను ప్రవచించే వరము కలిగిన వారుగా మీరు సంఘ క్షేమ వృద్ధి కొరకు వాడుకోవాలనుకుంటున్నారో అందరినీ కూడా ప్రభు నీ హస్తములకు సమర్పిస్తున్నాను. వారందరినీ నీ యొక్క సభలో చేరిన వారుగా ఉండటం కృప చూపించు. సభలో నిలిచి ప్రభు నిత్యము కూడా నీ మాట వినటానికి చెవి పెట్టి ఉండటానికి కృప చూపించమని అడుగుతున్నాను.
నీకు వందనాలు ప్రభా. దూరమైన జరిగే సంగతులను నీ బిడ్డలకు తెలియపరచు, జరగబోయే సంగతులు సైతం తెలియపరచు, కానీ ప్రవక్తించేటువంటి ప్రవక్తలుగా మార్చుకున్నాను. అవును ప్రభా, ప్రవక్తలు సంఘానికి కన్ను లాంటి వారని మేము తెలుసుకుని ఉన్నాం ప్రభు. కాబట్టి మా సంఘానికి ప్రభు అట్టి కనులను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. హెల్పింగ్ మాకు ఇంత గొప్ప సమయాన్ని ఇచ్చిన వందనాలు చెల్లిస్తున్నాను. యాభై ఆలస్యమైతే ఇంకా అనేక విషయాలు నేర్చుకోవడానికి కృప అనుగ్రహించడానికి తను దీవించమని, ప్రజలు ప్రజలు దీవించమని నేను అందరికీ చేస్తున్నాను. ఏ సమయం ఉపవాసం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుని యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మనందరిలో ఒక సకల పరిశుద్ధ.